balayya.
పబ్స్కి వెళ్తే దాని లాస్ట్ సాంగ్ ప్లే చేసేది balakrishna గారిదే అని జై బాలయ్యతో ఎండ్ అవుతుంది.
ఈ పేరుకు ఉన్న క్రేజ్ గురించి తెలిసిందే. ఇక్కడ అక్కడ అనే తేడా లేకుండా వినపడే పేరు అది. ఆయన పేరు ఒక స్లోగన్. ఇది వినగానే అభిమానుల్లో పూనకాలు టన్నుల కొద్దీ బయటకు వస్తాయి. సమయం సందర్భం లేకుండా ఆయన పేరును విచ్చలవిడిగా వాడేస్తుంటారు. అయితే ఆయన క్రేజ్ ఇక్కడ మాత్రమే కాదు, బాలీవుడ్లో కూడా భారీగా ఉందన్న సంగతి మీకు తెలుసా? తాజాగా అందుకు సంబంధించిన ఒక ఉదాహరణ వెలుగులోకి వచ్చింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమ 90 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించనున్నారు.
Prabhas, my darling brother, today he's probably the highest paid Indian actor.
Movie artist association ఆధ్వర్యంలో ఈ వేడుక నిర్వహించనున్నట్లు మా అధ్యక్షుడు మంచు విష్ణు ఈ విషయాన్ని తెలిపారు. ఈ వేడుకల ద్వారా ఫండ్ రైజ్ చేసి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న మా సభ్యులను ఆదుకుంటామని తెలిపారు. తాజాగా హైదరాబాద్లో జరిగిన మా ప్రెస్ మీట్లో దీన్ని పేర్కొన్నారు. నవతి పేరుతో మలేషియాలో ఈ ఈవెంట్ను భారీగా నిర్వహించనున్నట్లు చెప్పుకొచ్చారు. ఈ ఈవెంట్ మలేషియాలో నిర్వహిస్తాం. ఇండస్ట్రీ పెద్దలతో మాట్లాడి తేదీని అనౌన్స్ చేస్తాం. తెలుగు చిత్ర పరిశ్రమకు స్వర్ణయుగం నడుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ రావడం గొప్ప విశేషం. మొదటి తెలుగు యాక్టర్ ఈ అవార్డును అందుకోవడం గర్వించదగ్గ విషయం. ఇక్కడే కాదు, బాంబేలో కూడా ఏదైనా పార్టీస్, ఈవెంట్స్, పబ్స్కి వెళితే అక్కడ లాస్ట్ సాంగ్ ఖచ్చితంగా balayya పాటే ఉంటుంది. జై బాలయ్యతోనే అది ముగుస్తుంది. నా బ్రదర్ అల్లు అర్జున్కు జాతీయ అవార్డు వచ్చింది. చిన్న విషయం కాదు. కేరళలో అతనికి అక్కడి వారితో సమానంగా క్రేజ్ ఉంటుంది. నా darling brother Prabhas highest paid Indian actor అయ్యాడు. అయితే ఆయన సినిమా కోసం అందరూ ఎదురు చూస్తుంటారు. పెద్ద సినిమా వస్తుందని భావిస్తారు. అందుకు కారణం అతడికున్న హ్యూమిలిటీ. మిత్రుడు మహేష్ రాజమౌళి సినిమా ఆసియాలోనే హైయెస్ట్ బడ్జెట్ మూవీ కాబోతోంది. రాజమౌళి తెలుగు చిత్రసీమ ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో పెంచారు. కీరవాణి ఆస్కార్ను అందుకున్నారు. అలా అన్ని చోట్ల తెలుగు ఉంది. ప్రస్తుతం మేము చేయబోతున్న ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేయాలని, అందుకు మీడియా మిత్రుల సహకారం కావాలని కోరుతున్నా అని మంచు విష్ణు అన్నారు. అయితే ఈ ఈవెంట్స్లో balayya బాబు క్రేజ్ గురించి హైలైట్ అయింది. ఇక ఆయన అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. అది balayya క్రేజ్ అంటే మామూలుగా ఉండదు మరి అని అంటున్నారు. ఇకపోతే వేడుకల కారణంగా జూలైలో చిత్రీకరణలకు 3 రోజుల పాటు సెలవులు ప్రకటించాలని విజ్ఞప్తి చేశాం. దీనిపై ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు దిల్ రాజు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. తెలుగు చిత్ర పరిశ్రమ ఘనకీర్తిని చాటి చెప్పేందుకు ఈ వేడుకలు నిర్వహించబోతున్నాం అని మంచు విష్ణు చెప్పుకొచ్చారు. కాగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కోసం పెద్ద భవనం కట్టించడంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తామని హామీ ఇచ్చి అధ్యక్షుడిగా గెలిచారు మంచు విష్ణు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈవెంట్ నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు.